అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రసిద్ధిగాంచిన అమ్మవారి దేవాలయంకి అయితే వెళ్దాము. ప్లీజ్ నాకు లైక్ అయితే చూసేయండి. ఇగండి చూస్తున్నారు కదా, ఎంత చక్కగా వెలిగిపోతున్న ఈ అమ్మవారి టెంపుల్ అయితే మనం ఈరోజు చూద్దాము. ఈ టెంపుల్ ఆంధ్రప్రదేశ్ జిల్లా మాడుగులు పట్టణానికి చెందిందండి.
అనకాపల్లి.
మనము చూస్తున్నది మాడుగులు. విశాఖపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. మాడుగులకి బస్సు కన్వెంట్ చాలా ఉంది. చాలా బస్సులు ఇటు అయితే వెళ్తాయి. ఇగోండి చూస్తున్నారు కదా ఈ టెంపుల్ చక్కటి పచ్చటి వాతావరణం, కొండ ప్రాంతాల్లో చాలా చక్కగా ఉందండి. ఇది మాడుగులు అమ్మవారి మోద శ్రీ మోదకొండమ్మ అమ్మవారి టెంపుల్. మనం అమ్మవారి టెంపుల్ ఈ అమ్మవారి కొండ దేవతగా పిలుస్తారండి. ఇగో చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి టెంపుల్. అమ్మవారు చాలా చక్కగా ఉంటారు, ఎంతో చక్కగాన. పాడేరు గ్రామాల నుంచి కొన్ని వందల వేల మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారిని ఏది కొనుక్కుంటే అది తీస్తారండి. అమ్మవారికి దేవాలయంకి ఒక్కసారి వస్తే చాలండి, మీరు ఏదనుకున్నా అది నెరవేరుతుంది. అంత మహిమగల ఈ అమ్మవారి మోదం కొండమ్మ అంటే మోదం అంటే సంతోషం అండి. అలాంటి సంతోషాన్ని ఇచ్చి ఈ అమ్మవారి దర్శనం మనం అయితే చేసుకున్నాము. వెంకటేశ్వర అమ్మవారి విగ్రహం పోతురాజు ఉంటారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి గుడి లోపలికి వెళ్ళి చక్కగా అమ్మవారి దర్శనం అయితే మనము చేసుకుందాము. ఇది పాడేరి గ్రామ దేవతగా మాడుగులు ప్రాంతంలో అందరూ పెద్ద ఎత్తున ఈ అమ్మవారి పూజలు అయితే చేస్తుంటారు.
జాతరలు కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. కొన్ని లక్షల మంది వస్తారు ఈ జాతరకి. అయితే ఈ అమ్మవారి కొండ మీద పాదాలు ఉన్నాయండి అమ్మవారివి. పూర్వకాలంలోని మూడు వందల ఏళ్ళ క్రితటం ఈ రాజుగారు ఆ పూజ నిమిత్తం ఆ కొండ మీదకి వెళ్ళి పాదాల దగ్గరే పూజించేవారట. పూజించే సమయంలో అక్కడ ఒక బంగారు చెంబు వదిలేసి మర్చిపోయి కిందకు వచ్చేసారట. అయితే రాజుగారు దగ్గర ఉంటే మంత్రి గారు చెప్పి పైకి వెళ్ళి ఆ బంగారు చెంబు తీసుకురమ్మని చెప్పేసరికి అక్కడికి వెళ్ళేసరికి అమ్మవారి తన అన్నదమ్ములతో కలిపి భోజనం చేయడం చూసారంట. వెంటనే అమ్మవారి కోపం వచ్చి ఆ బంగారు చెంబుని కొండ మీద నుంచి కిందకి తన్నారంట. వస్తే ఇక ఈ గుడి దగ్గర ఉన్న ప్లేస్లోనే పడిందంట. అప్పుడు ఇక్కడ గుడి నిర్మాణం అయితే చేశారట. ఆ అమ్మవారు చెప్పారట కోపంతో, మీరు నా దగ్గరికి ఇంక రాకండి, ఎక్కడ చెంబు పడిందో అక్కడే గుడి కట్టి పూజించండి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందంట. అప్పటి నుంచి ఆ మూడు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ అమ్మవారి జాతర అంతా ఈ దిగువన ఉన్న ఈ దేవస్థానంలోనే మోదకొండ అమ్మవారి దేవస్థానంలో నిర్వహిస్తున్నారండి. ఇది మాడుగులో ఉన్నాయి. కొన్ని అమ్మవారి పాదాలు చూసారు కదా, చక్కగా దర్శనం అయితే అయ్యింది అమ్మవారిది.
చక్కగా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం కదండి, చాలా బాగుందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి విగ్రహం చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగున్నారండి అమ్మవారు. అయితే చూసారు కదా మీరు కూడా. ప్లీజ్ ఇలాగే వదిలేకుండా కొంచెం ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. నా వీడియోస్ సబ్స్క్రైబర్స్ కన్నా బయట వాళ్ళు ఎక్కువ చూస్తున్నారండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసిన అందరూ ఒక్కసారి వీడియో ఓపెన్ చేసి ఒక్క లైక్ చేయండి. నేను చాలా దూరాలు వీడియోలు చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసి వదిలేకండి ప్లీజ్. Thank you.
Please నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ మర్చిపోకండి. Thank you for watching for my video. Please like చేయండి.